గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కరించి గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం ఆకారం సర్పంచ్ అభ్యర్థి బోయ పద్మావతి చంద్రమౌళి అన్నారు. ఆకారం గ్రామంలో బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుతూ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని పేర్కొన్నారు. గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నీ గ్రామ ప్రజల సహకారం తీసుకుని గ్రామ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని తెలియజేశారు. ఇంతకుముందు ఒకసారి సర్పంచ్గా ఓడిపోయామని, అందుకే ఒకసారి గ్రామ సర్పంచ్గా అవకాశం ఇస్తే గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించి మండలంలోని గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతామని తెలియజేశారు.
అవకాశం ఇవ్వాలి. మనది మూడో నెంబర్ బ్యాట్ గుర్తు. ఒకసారి అవకాశం ఇవ్వాలి రామా. ఒకసారి మనకు
ఇది
చెప్పు మళ్ళీ సార్.
మరవకండి, బ్యాట్ గుర్తు మూడో నెంబర్ అనేది మూడో నెంబర్ సర్పంచ్. సరే, మూడో నెంబర్ బ్యాట్ గుర్తు. సరే సరే. సర్పంచ్గా మన మూడో నెంబర్ బ్యాట్ గుర్తు.
లేడా బావాలేడా?
ఒకసారి అవకాశం ఇచ్చి చూడు. బ్యాట్ గుర్తు మూడో నెంబర్ బ్యాట్ గుర్తు. బ్యాట్ గుర్తు మనది మూడో నెంబర్. ఒక్కసారి అవకాశం.
ఆకారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మా భార్య అయినటువంటి బోయ పద్మావతి గారిని నిలబెట్టడం జరిగింది పోటీలో. మాకు ఒకసారి అవకాశం ఇవ్వాలి. ఇదివరకు మేము పోటీ చేసాం, ఓడిపోయినాం కాబట్టి మాకు ఒకసారి అవకాశం ఇవ్వాలని కోరుతున్నాం. యువత మేము చదువుకున్న వాళ్ళం కాబట్టి యువతకు కానీ గ్రామానికి ఏం కావాలో మాకు డెవలప్ చేసేందుకు మాకు అవకాశం ఉంటుంది కాబట్టి ఒకసారి అవకాశం ఇవ్వాలని ప్రజలను, యువతను అందరిని కోరుకుంటున్నాం. ఎటువైనా భారీ స్పందన ఉన్నది. భారీ మెజార్టీతో గెలిపించుకుందామని చెప్పేసి గ్రామ ప్రజలు, యువత, రైతాంగం అందరు కూడా మనకు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈసారి ఘన విజయం సాధిస్తామని ఒక ధీమా మాకున్నది. మేము కూడా గ్రామానికి మేలు చేయాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో ముందుకొచ్చాము. మేము గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దేందుకు కృషి చేసేదానికే మేము ముందుకొచ్చాము. నేను కూడా ఎప్పటి నుంచో కలలు కన్నా మన గ్రామం ఎట్లుండాలి ఏం కదని చెప్పేసి మేము చాలామంది యువతతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా క్వశ్చన్లు వేసారు, అన్న నువ్వు ముందుకు వచ్చినావు కదా ఏం చేద్దామని చెప్పేసి వచ్చినావు అంటే గ్రామాన్ని ఒక రకంగా అభివృద్ధి చెందేందుకు నేను కృషి చేస్తానని చెప్పేసి వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. అందరూ నేను మాట్లాడిన మాటలు కూడా ఏకీభవించి ఈసారి నిన్నే గెలిపించుకుందామని చెప్పేసి మాట ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి గ్రామ ప్రజలకు తెలియజేయండి, ఒక్కసారి మాకు అవకాశం ఇచ్చి చూపియండి, 5 సంవత్సరాల్లో అభివృద్ధి చేసి చూపిస్తా అని చెప్పేసి వారికి చెప్పడం జరిగింది.
ఆకారం గ్రామ ప్రజలందరికీ ధన్యవాదములు. నేను సర్పంచ్గా మీ ముందుకు రాబోతున్న 3వ నెంబర్ మాది బ్యాట్ గుర్తు. మీరు గెలిపిస్తారన్న నమ్మకంతోనే నేను మీ ముందుకు వచ్చి పోటీ చేస్తున్నా. గెలిపిస్తారని ఆశిస్తున్నాను. గ్రామ ప్రజలందరికీ, ఆకారం గ్రామ ప్రజలందరికీ ఏ సహాయం కావాలన్నా మా వంతు సహాయం చేస్తాం. మేము ఇక్కడనే ఉంటాం, ఎక్కడికి వెళ్ళాము. కాబట్టి మీరు గెలిపిస్తారన్న నేను ఆశిస్తున్నాను. గుర్తు బ్యాట్ గుర్తు 3వ నెంబర్ మనది.
బ్యాట్ గుర్తుకు ఓటు.
బ్యాట్ గుర్తుకే ఓటేసి గెలిపించండి.